హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, ఆసరా పెన్షన్లు రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు అందిస్తామని, నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేస్తామని వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నుంచి అందించబోతున్నారు. ఏ నెల నుంచి ఇవ్వబోతున్నారు ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అనగా భారతదేశంలో పేదలకు ఇంత పెద్ద ఎత్తున ఐదు లక్షల రూపాయలతో సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇండ్లు నిర్మిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని రెవెన్యూ, హౌసింగ్, సమాచార సరఫరాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అన్నారు. మొత్తం మీద ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది కొనసాగింది. మరికొద్ది రోజుల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేస్తామని, ఇప్పటికే పైలట్ గ్రామాల్లో ఇండ్ల నిర్మాణం చురుగ్గా సాగుతుందని అన్నారు. హౌసింగ్ కార్పొరేషన్ అదేవిధంగా అవుట్సోర్సింగ్ సిబ్బంది నియామకంతో మూడు వందల యాభై మంది అసిస్టెంట్ ఇంజనీర్ల వీరి సాయంతో పూర్తిగా ఎవరికి ఇవ్వాలి ఏంటనేది కూడా ఫైనల్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి డబ్బులు కూడా వారికి నిధులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. లక్ష రూపాయలు ఇందులో వచ్చేసి L one, L two, L three కేటగిరీలో సంబంధం లేకుండా పేదలు, నిరుపేదలు అయితే తప్పనిసరిగా వారిని ఎంపిక చేయాలని ప్రభుత్వం మరోసారి అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ప్రొసీడింగ్ కాపీలు కూడా మొదటి దశలో డెబ్బై వేల నూట ఇరవై రెండు ఇల్లు ఇవ్వగాను అందులో వచ్చేసి నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఇళ్ల మంజూరు అయ్యాయి అన్నమాట. పదిహేడు వేల మందికి పైగా ఇంటి నిర్మాణ పనులు అయితే చేపట్టారు. వారికి నిధులు కూడా జమ అవుతున్నాయి. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మందికి దాదాపు ఇంటి పేర్లు ఒక రోజుకు ఎంతమందికి వచ్చాయి అంటే విలేజ్కి ఎంతమందికి వచ్చాయి అనేది కూడా లిస్ట్ అనేది బహిర్గతం చేయబోతున్నారట. ఇక ఆరు వందల చదరపు వరకే ఇందిరమ్మ ఇండ్లు, ఒక అడుగు దాటిన నాలుగు వందల చదరపు గజాల కంటే ఒక అడుగు కిందికైనా కూడా డబ్బులు అనేది రావని చెప్పేసి ఎవరైనా అనర్హులు కనుక ఇండ్లు ప్రారంభించి వారు ఏ స్టేజ్లో గుర్తించబడినా వారిని నిర్దాక్ష్యంగా వారిని క్యాన్సిల్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వమే ఆల్రెడీ నెల పెన్షన్ అనేది ఏప్రిల్లో అందించడం అయితే జరిగింది. ఇప్పుడు మే నెల అయితే రావడం జరిగింది. వాస్తవానికి ఏ నెల పెన్షన్ అనేది అయితే అందించడం లేదు, పాత పెన్షన్లు మాత్రమే అందుతున్నాయి. అది ఎలా అంటే సో ఈ నెల అనగా మనకు ఏప్రిల్ మంత్ ఇరవై ఐదు తారీఖు నుంచే కొన్ని జిల్లాలకు అయితే అందించడం జరిగిందనమాట. నల్గొండ జిల్లా అయితే ముందుగా అందించారు. వచ్చే నెల ఐదు తారీఖు అంటే మే ఐదు తారీఖు రేపటితో ముగుస్తుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా పెన్షన్ రాలేదంటున్నారు. కొన్ని జిల్లాల్లో అప్డేట్ అయితే అవుతుంది అనమాట. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొరంబి, ఆసిఫాబాద్ జిల్లాలో అయితే సో మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్ జిల్లాలకు అయితే అందిస్తున్నారనమాట. సో కొన్ని జిల్లాల్లో అయితే దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అవుతుంది అనమాట. కొన్ని జిల్లాలు ఇంకా తీసుకోలేదు అంటున్నారు. సో మొత్తం మీద పెన్షన్లు అనేది మూడు నెలలు తీసుకోకపోతే ఇబ్బంది కాబట్టి రెండు నెలలు కనుక తీసుకోకపోతే మూడో నెలలు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్లో మనకు కొత్త విధానం ఏదైతే ఫేస్ రికగ్నిషన్ ద్వారా యాప్ అయితే తీసుకొస్తున్నారో దాని ద్వారానే పెన్షన్లు అనేది మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఒకవేళ మీరు పెన్షన్లు తీసుకున్నట్లయితే ఎస్ అని, తీసుకోకపోతే నో అని రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్లకు సంబంధించి ఇప్పట్లో సాధ్యమైన అవకాశాలు చాలా తక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. సో ఈ నెలలకు సంబంధించి ఇప్పటికే పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు కాబట్టి త్వరలోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంతకంటే ముందు పాత పెన్షన్ల ఎంక్వైరీ అయితే నడుస్తుందన్నమాట. సో దాదాపు రెండు లక్షల మందికి ఇందులో వచ్చేసి అనర్హులు గతంలో గుర్తించబడ్డారు, వారు అర్హులు అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక పాత పెన్షన్లు కూడా మరోసారి వెరిఫికేషన్ కూడా త్వరలోనే ఉండబోతున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.